డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఓ మనిషి కష్టాల్లో మునిగిపోయినంత మాత్రాన అతను మహాదరిద్రుడు, నికృష్టుడు. అలాగే ఓ మనిషి ఆస్తి ఐశ్వర్యాలను అనుభవిస్తున్నంత మాత్రాన అతను పెద్ద మహాత్ముడు అనుకోవడం ఇస్లాం ప్రకారంగా అయితే సరికాదు. మనిషి జీవితంలో అతను మంచోడైనా చెడ్డోడైనా కష్ట సుఖాలు అనేటివి చాలా సహజం. కానీ మనిషి జీవితంలోకి అసలు కష్టాలు ఎందుకు ఎంటర్ అవుతాయి, ఎందుకు ప్రవేశిస్తాయి అన్న విషయం మీద మనం ఖురాన్ మరియు హదీస్ని సెర్చ్ చేస్తే మనకు ఐదు కారణాలు దొరుకుతాయి. అసలు ఆ ఐదు కారణాలు ఏమిటి అన్న దాని మీదే ఈ వీడియో. సో ఫ్రెండ్స్, నేను మీ సోదరుడు మౌలానా ఉస్మాన్ కాస్మి. ఖురాన్ మరియు హదీస్ ఆధారంగా ఎన్నో మతపరమైన మస్లాలను, విషయాలను, అలాగే సమాజానికి ఉపయోగపడే విషయాలను అందజేస్తూ వచ్చాను. ఈరోజు నేను చేస్తున్న టాపిక్ పైన కూడా ముందే రెండు వీడియోలు ఉన్నాయి. ఒకటి నమాజ్ చేసినా కూడా కష్టాలేనా, అలాగే ప్రవక్తల త్యాగాలు. నా ప్లేలిస్ట్లో ఈ రెండు వీడియోలు కూడా తప్పకుండా చూడండి. మొట్టమొదటి కారణం లేదా విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. కష్టం వచ్చినప్పుడు దాన్ని ఓర్చుకొని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిపై నమ్మకం ఉంచుకొని తట్టుకుంటాడా, లేకపోతే ఆవేశపడి తొందరపడి తిట్టుకుంటాడా? ఈ పరీక్ష యొక్క రిజల్ట్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి తెలిసినప్పటికీ ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ మనిషి యొక్క మంచిదనాన్ని ఇతరుల ముందు ప్రదర్శింపజేయడానికి, ఇతరులకు తెలియజేయడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇలా చేస్తారు. ఖురాన్ సూరే బకరా ఆయత్ నెంబర్ నూట యాభై ఐదులో ఇలా ఉంది. దాని యొక్క సారాంశం ఏమిటంటే, మీకు భయం, ఆకలి, ఆస్తి, ఆరోగ్యం, పంటలో నష్టాలు చేసి మనము తప్పకుండా పరీక్షిస్తాం. ఇక రెండో విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కష్టాలను పంపి ఆ కష్టాల ద్వారా పాపాలను క్షమిస్తారు. మనిషి జీవితంలో కొన్నిసార్లు ఎన్నో పాపాలు చేస్తాడు. ప్రతి పాపం యొక్క శిక్ష పరలోకంలోనే జరిగితే దీనివల్ల అతను చాలా నష్టపోతాడు, కష్ట కష్టపడతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కరుణించి కొన్ని పాపాల శిక్షను ఇక్కడే కష్టాలు పంపి క్షమించేస్తారు. దీని వలన అతనికి ఆ పాపం యొక్క శిక్ష పరలోకంలో దొరకదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్లో ఇలా చెప్పారు. దాని యొక్క సారాంశం ఏమిటంటే, ఒక విశ్వాసికి ఒక ముళ్ళు గుచ్చుకున్న దాని వలన అతను కష్టపడ్డా ఈ కష్టానికి కూడా అతనికి పాప విముక్తి ఉంటుంది. అంటే మనం తెలుసుకోవచ్చు, ఒక విశ్వాసికి ఒక విశ్వాసికి ఎదురైన ఏ కష్టం, ఏ సమస్య కూడా అతను సరిగ్గా ఉంటే అది వృధా కాదు, దాని యొక్క ఫలితం దక్కుతుంది. మూడో విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కష్టాలు పంపి ఆ మనిషి యొక్క స్థాయిని పెంచాలనుకుంటున్నారు. ఇక్కడే మనకి వేరే విషయం అర్థమైపోయింది. మనిషి జీవితంలో పాపాల మోతాదు తక్కువగా ఉండి పుణ్యాల మోతాదు ఎక్కువగా ఉండి అతను మంచి వ్యక్తిగా, అల్లా యొక్క మంచి దాసిగా సమాజంలో పరిగణించబడినా కూడా అతనికి సమస్యలు వస్తూనే ఉంటాయి. కొంతమంది సోదరులు ఈ సిచ్యువేషన్లో ఇలా అంటారు, మంచికి అసలు ఫలితమే లేదు, మంచి చేసినా కూడా అతనికి సమస్యలు వస్తున్నాయి అని. అవును, ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా మంచి మనుషులకి కూడా సమస్యలు, ఆందోళనలు, కష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇది వాళ్ళ మంచికి, వాళ్ళ పుణ్యానికి ఫలితం అస్సలు కాదు. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు వాళ్ళ యొక్క స్థాయిని పెంచాలనుకుంటున్నారు. ఒక హదీసులో ఇలా వివరించబడింది, అత్యధికంగా బాధలు ప్రవక్తలకే వచ్చాయి, వాళ్ళ తర్వాత వాళ్ళ మార్గంలో నడిచే వాళ్ళకి వచ్చాయి. నాలుగోది ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఓ వ్యక్తిని కష్టాలు పంపి అతనికి నిద్ర లేపే ప్రయత్నం చేస్తారు, అతనికి మేలుకో అనే సందేశం ఇస్తారు. చాలామంది సోదరులు ఈ లైఫ్ యొక్క టేస్ట్లో మునిగిపోయి నమాజ్ విడిచేస్తారు, హలాల్ హరాం తేడా చూడరు, మనసు ఎలా అనిపిస్తే అవన్నీ చేసేస్తూ ఉంటారు. ఇటువంటి సిచ్యువేషన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కష్టాల్ని పంపి అతనికి నిద్ర లేపుతారు, అతనికి మంచి మార్గంలోకి నెట్టుతారు. ఖురాన్ సూర్య సజ్దా వాక్యం నంబర్ ఇరవై ఒకటిలో ఇలా ఉంది. దాని యొక్క సారాంశం ఏమిటంటే, వాళ్ళు తిరిగి వస్తారని ఆశించి మేము పెద్ద శిక్ష ముందు చిన్న శిక్ష చూపుతాము.
ఐదోది ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కొన్ని కష్టాలను మనిషి యొక్క పాపాల ఫలితంగా కూడా పంపుతారు. జకాత్ ఇవ్వకపోవడం, నమాజ్ చేయకపోవడం, తప్పు రకంగా వ్యాపారం చేయడం, హలాల్ హరాం అని తేడా చూడకపోవడం, ఖురాన్ సున్నత్ను మర్చిపోవడం, వీటికి శిక్షగా, వీటికి ఫలితంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కొన్నిసార్లు కష్టాలని పంపుతారు. ఖురాన్ సూరే షూరా వాక్యం నంబర్ ముప్పైలో ఇలా ఉంది, మీ మీద బాధలు వస్తే అవి మీ చేతులారా చేసుకున్న పనుల వల్లే. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో వివరించారు, ఎప్పుడైతే బేహయాయి పెరుగుతుందో, అశ్లీలత పెరుగుతుందో అప్పుడు కొత్త కొత్త జబ్బులు వస్తాయి. జకాత్ ఇవ్వకపోవడంతో వర్షం ఆగిపోతుంది. కొలతలు తక్కువగా చేస్తే కరువు వస్తుంది. రాజుల దుర్మార్గం వస్తుంది. ఇవన్నీ కొన్ని పాపాల ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఇవి మన యొక్క కష్టాలకు, సమస్యలకు కారణాలు. మనకు తెలిసింది ఏమిటంటే బాధల్లో గట్టిగా ఏడవడం కాదు, గట్టిగా ఆలోచించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఈ బాధ ద్వారా, ఈ కష్టం ద్వారా, ఈ సమస్య ద్వారా ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? నేను ఏమైనా తప్పు చేశానా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు నన్ను నిద్రలేపుతున్నారా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు నా స్థాయిని పెంచాలనుకుంటున్నారా? నన్ను పరీక్షించాలి అనుకుంటున్నారా అనేది మనం గట్టిగా ఆలోచించాలి. ప్రతి బాధలో ఓ సందేశం ఉంటుంది, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఈ కష్టాలు వస్తే అతను ఏదో దరిద్రుడిగా, సుఖాలు, ఆస్తులు, ఐశ్వర్యాలు ఉంటే అతను ఏదో మహాత్ముడు అనుకోవడం కూడా చాలా తప్పు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.